ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య రీజన్ ఏంటి అసలు ఎందుకోసం ఏర్పాటు చేశారు ఇది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టి దాదాపు పద్దెనిమిది నెలలు పూర్తిగా వస్తుంది కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ పార్టీ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ అభయాస్త్ర మేనిఫెస్టో అని చెప్పేసి మేనిఫెస్టో విడుదల చేసింది ఆ మేనిఫెస్టోలో ఇరవై తొమ్మిది అంశాలు వికలాంగల సమాజానికి సంబంధించి మేము అధికారంలోకి వస్తే అదే నెల నుంచి వికలాంగలకు ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తాం ప్రస్తుతం ఇస్తున్న కేసీఆర్ ఇస్తున్నటువంటి నాలుగు వేల పదార్లని మేము ఏ నెల అయితే అధికారంలోకి వస్తాం అదే నెల నుంచి ఖచ్చితంగా వికలాంగలకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు అదేవిధంగా ఆర్టీసీలో ఆడవారికి ఉచిత రవాణా సౌకర్యం ఇస్తారని చెప్పేసి చెప్పారు అదే కోణంలో అభయాసర మేనిఫెస్టోలో వికలాంగులు కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు అదేవిధంగా రాష్ట్రంలో వికలాంగల బ్యాంకుల ఉద్యోగాలను కేసీఆర్ ప్రభుత్వం భర్తీ చేయలేదు మేము భర్తీ చెప్పేసి చెప్పారు ఇంతవరకు ఆ భర్తీకి సంబంధించి ప్రభుత్వం కూడా ఎలాంటి నోటిఫికేషన్ విడుదల చేయలేదు ఆ భర్తీకి సంబంధించి ప్రభుత్వం చర్యలు కూడా తీసుకోలేదు దాంతోపాటు రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తానని చెప్పేసి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలోనే పెట్టారు చట్టం అమలుకు సంబంధించి ఇంతమందికి చర్యలు తీసుకున్న పరిస్థితులు కూడా రాష్ట్ర ప్రభుత్వం లేదు అదేవిధంగా వికలాంగుల సంక్షేమ శాఖ గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వికలాంగుల కోసం ఒక ప్రత్యేక శాఖ వచ్చింది ఆ శాఖను తీసుకుపోయే వల్ల మహిళా శిశు సంక్షేమ శాఖలో విలీనమైంది ఆ శాఖను మేము ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ శాఖను మహిళా సంక్షేమ శాఖలో విలీనం చేసింది కాబట్టి మేము అధికారంలోకి వస్తే వికలాంగల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖకు గుర్తిస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుని వాదలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోని విడుదల దాంతో దాంతోపాటు ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి ఏసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో రాజస్థాన్ ఛత్తీస్గఢ్లో ఏ విధంగా అయితే వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ ఉందో అదే కోణంలో తెలంగాణలో కూడా వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు మా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పేసి ఏసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకురు ఇప్పుడు పద్దెనిమిది నెలలు గడుస్తుంది రేవంత్ రెడ్డి అన్నటువంటి ఆరు వేల రూపాయల పింఛన్ ఇంతవరకు దిక్కు లేదు లే తెలంగాణలో వికలాంగల సమాజం చాలా చాలించాలని పింఛన్లతోనే దుర్భరమైనటువంటి జీవితాలు కడుతుంది తక్షణమే ఆ పింఛన్ ఆరు రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఏదైతే మీరు ఆడవాళ్ళు ఇవాళ ఆర్టీసీలో ఉస్తారావాణా వికలాంగకి ఇస్తానని మీ పార్టీ చెప్పింది ఇవాళ వికలాంగళ సమాజానికి ఇవ్వలేదంటే వికలాంగళ సమాజాన్ని మోసం చేస్తున్నట్టు వికలాంగల సమాజం పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నట్టే కదా మీరు ఇచ్చిన హామీలో వికలాంగల అట్రాచిటీ చట్టాన్ని రాష్ట్రంలో అమలు చేస్తున్నారని చెప్పారు స్మిత సబర్బాలని చెప్పేసి సీనియర్ ఐఏఎస్ అధికారి వికలాంగల సమాజాలు సివిల్ సర్వీస్ ఉద్యోగాల పనికిరారా అది రారు ఇది బనికిరారు అని చెప్పేసి వికలాంగల సమాజాన్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగల సమాజం అంతా కూడా మాత్మగౌరవాన్ని ఒక సీనియర్ ఐఏఎస్ అధికారే ఉద్యోగస్తు ఉండి ఆమె అవమానపరుస్తుంటే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర మంత్రులకు లెటర్లు ఇచ్చినా కానీ ఎలాంటి చర్యలు తీసుకోకుండా అంటే వికలాంగల అట్రాచిటీ చట్టాన్ని అమలు చేస్తున్న రెడ్డి ప్రభుత్వమే చెప్పింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం లో ఉన్నటువంటి ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి వికలాంగల సమాజానికి కించపరిస్తే చర్యలు తీసుకుంది అంటే వికలాంగల సమాజం పట్ల రేవంత్ రెడ్డి కూడా వివక్ష ప్రదర్శిస్తుంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది కదా ఇంకా ప్రధానంగా వికలాంగల బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ ఉంది కేసీఆర్ పదేళ్లలో వికలాంగల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయలేదు మేము అధికారంలోకి వచ్చిన నెలనే నెలలోనే ఎన్ని జిల్లాల్లో ముప్పై జిల్లా ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి కాలనీలు గుర్తించి బ్యాక్లాగ్ ఉద్యోగాలు అన్నింటి భర్తీ చేస్తున్నాను చెప్పింది ఇంతవరకు బ్యాక్లాగ్ ఉద్యోగాల నోటిఫికేషన్ లేదు ఇలా రేవంత్ రెడ్డి గొప్పలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేసిన మా ప్రభుత్వం వచ్చినాక లక్షల ఉద్యోగాలు ఇచ్చిన లక్షల ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్తున్నాను లక్షల ఉద్యోగాలు సంగతి వికలాంగల వికలాంగళ ఉద్యోగాలకు సంబంధించి ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఈ రాష్ట్రంలో లేదు ఇలా వికలాంగల విద్యార్థులు పీజీలు పిహెచ్లు చేసి వాళ్ళ బదార్లు ఎక్కడ తిరిగేటటువంటి పరిస్థితి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం మేము రోడ్ల మీద దిగేట పరిస్థితి ఎన్నికలు కూడా రాబోతా రాబోతున్నాయి కదా చేసిన రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ఉండబోతుంది రేపు రాబు ఎన్నికల్లో ఇలాగ రేవంత్ రెడ్డి కలలు గంటు కాంగ్రెస్ పార్టీ ఇది మొత్తం కూడా మాయా మాటలతో ప్రజాస్వామ్యాన్ని కొన్ని చేస్తుండడు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అట్టడుగు నుండి దుర్బార్ జీవితాలు గడుతూ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠ మీద కూర్చోవడానికి మూల పురుషులైనటువంటి వికలాంగల సమాజాన్ని మోసం చేసిండు ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వానికి సమరమే ఇక ప్రభుత్వం స్థానిక సంస్థలు ఎన్ని ఎన్నికల్లో ఎదుర్కోలేము ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు విస్మరించడం కాబట్టి పద్దెనిమిది నెలల నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికలు పెట్టలేకపోదు భయమైతుందా రేవంత్ రెడ్డి గుండెలో రైలు పరిగెత్తుతున్నాయి మనం అన్ని సామాజిక వర్గాల్లోనే కానీ అసలు అట్టడుగున్న వికలాంగల సామాజిక వర్గాన్ని మోసం చేసిన తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు ఉన్నారు ఆ వికలాంగులు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ బంధుమిత్రులు ఓట్లు ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తే రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు మాకు దిక్కు చదువుకొని మన ప్రభుత్వం మన పార్టీ కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రజాదరణ గోల్పెట్టేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి మొన్నటి వరకు స్థానిక సంస్థల ఎన్నికలు స్తూ వచ్చింది ఇక ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి మీరు ఎప్పుడు ఎన్నికలు పెడతారు ప్రజాస్వామ్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి పంచాయతీరాకు రావాల్సినటువంటి నిధులు రాక గ్రామ పంచాయతీలు అప్పుల కుప్పలను మూలుగుతున్నాయి రాష్ట్రం అభివృద్ధి చెందట్లేదు గ్రామాల అభివృద్ధి చెందట్లేదు కాబట్టి ఎన్నికలు నిర్వహించాలని ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నటువంటి తరుణంలో మరో గత్యంతరం లేక రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల పోతుంది ఎన్నికల పోయేటటువంటి సమయంలో కూడా ఈ స్థానిక సంస్థలు ఎన్నికల పోయేటటువంటి సమయంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగ సమాజం రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒకటే చెప్తుంది ఏం చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే డిఎంకే అధికారులు ఉన్నటువంటి తమిళనాడులో ఏ విధంగానైతే వికలాంగల స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇచ్చారు ఎందుకు మేము అసలు రిజర్వేషన్ కూడా వికలాంగల సమాజం ఎందుకు అడుగుతుందంటే ఇలా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఏర్పడి దాదాపు పదకొండు పన్నెండు ఏళ్ళు కావస్తుంది ఈ పదకొండు పన్నెండు ఏళ్ళ కూడా తెలంగాణ అసెంబ్లీలో వికలాంగల సమస్యల మీద చర్చ జరిగినటువంటి సమయాన్ని మనం మీడియా మిత్రులు కూడా చూడండి కనీసం పది నిమిషాలు కూడా వికలాంగల సమాజం మీద చర్చలేదు ఈ రాష్ట్రంలో అట్టడుగులు ఉన్నటువంటి సామాజిక కొరకు వికలాంగల సామాజిక కొరకు మా ఓట్లతోని గద్దెనెక్కారు ఇవాళ సకలాంగుల ప్రజాప్రతినిధి మీ వేసినటువంటి వాళ్ళంతా సకలాంగులు మా సమస్యల గురించి వాళ్ళు చట్ట చర్చించట్లేదు అంటే వాళ్ళు చట్ట సభ మా సమస్యల గురించి చర్చించట్లేదు కాబట్టి మీ మాకే రిజర్వేషన్ ఉంటాయి ఇలా విద్య ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ ఉంది కాబట్టి మాకు విద్య ఉద్యోగ రంగాల్లో అవకాశాలు వస్తున్నాయి రాజకీయ రంగంలో అవకాశం లేదు కాబట్టి ఈ దేశాన్ని స్వతంత్రం వచ్చిన డెబ్బై ఏళ్ళ నుంచి కూడా సకలాంగుల పాలకుల చేత అణచివేత గురిన కాబట్టి మాకు స్థానిక సంస్థల ఎన్నికలు స్థానిక సంస్థలతో పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు రాజకీయ రిజర్వేషన్ ఇవ్వమని అడుగుతున్నాను అయితే రేవంత్ రెడ్డి ఇప్పుడు పార్లమెంట్లోనే అంటే బీజేపీ ప్రభుత్వం ఉంది ఆయన ఒత్తిడి చేయలేవాడు ఎందుకంటే ఇక్కడనే ఉన్నటువంటి స్థానిక రాష్ట్రాలలోనే స్థానిక సంస్థల రిజర్వేషన్ ఇవ్వలేదు రేవంత్ రెడ్డి పంచాయతీలు ఇవ్వలేవుడు కాబట్టి రేవంత్ రెడ్డికి వికలాంగుల సమాజం పట్ల చిత్తశుద్ధు ఉంటే పంచాయతీ ఎన్నికలు రిజర్వేషన్ కల్పించడానికి ప్రభుత్వానికి వచ్చినటువంటి ఖర్చు కూడా ఏమీ లేదు ఈ మధ్యనే నేను ముఖ్యమంత్రి గారు నన్ను కోసిన లేదు నిన్ను పోయకుండానే వికలాంగులకు రిజర్వేషన్ ఇవ్వచ్చు ఇవాళ ఆయన కనుక రిజర్వేషన్ ఇచ్చేది తమిళనాడు అదే విధంగా రాజస్థాన్ ఛత్తీస్గఢ్ లెక్క వికలాంగుల రిజర్వేషన్ ఇస్తే పదమూడు వేల మంది మహిళ మహిళా మహిళా వికలాంగులకి పదమూడు వేల మంది పురుష వికలాంగలకి రాజకీయ ప్రజాప్రతినిధులుగా భిక్ష పెట్టిన ఉత్తర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రాష్ట్రంలో మనగడ సాధించడానికి అవకాశం ఉంది పరిస్థితి బాగాలేదని చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు మరి మీకు ఆరు వేల పెన్షన్ అమలు చెప్పేసి భావిస్తున్నారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకుంటే ఇలా ఎమ్మెల్యే మంత్రులు ఎట్లా వాళ్ళ జీతాలు ఎత్తుకుంటారు వాళ్ళు కూడా వాళ్ళ జీతాలు కూడా త్యాగం చేయాలి కదా తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణ కాదు కేసీఆర్ మీ వజ్రాలు తెలంగాణ చేస్తారని రేవంత్ రెడ్డి చెప్పిండు ఇలా మరి వాళ్ళు ఎందుకు జీతాలు తీసుకుంటున్నారు వికలాంగుల పెన్షన్ సమయానికి వెళ్ళేటువంటి రాష్ట్ర ప్రభుత్వం అనేది అప్పుల కుప్పైపోయింది రాష్ట్రం నన్ను కోసినా లేదంటారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నన్ను కోసిన చేసిన అంటే కలవదు మేమేమంటున్నాం అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మీ ఎమ్మెల్యేల జీతాలు ఆపుకోలే సరే వికలాంగులకి ఇచ్చినటువంటి ఆమె మేరకు అరవై రూపాయలు పెన్షన్ ఇవ్వాల్సింది ఎందుకంటే ఇలా సకలాంగుల సంక్షేమాన్ని నువ్వు పాటుపడ్ రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి మీకు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు అప్పులు తెచ్చారు సప్పులు తెచ్చారు మీకు ఎక్కడ అప్పులు పట్టుకో అప్పులు తెచ్చి మరి రైతు రుణమాఫీ అమలు చేశారు సకలాంగుల సంబంధించి ఇలా మరి వికలాంగులు వ్యవసాయం చేయగలుగుతాం వహికల్తో కాలు చేతులు కోల్పోయి కళ్ళు కానరాక సమాజంలో దుర్భర జీవితం గడుతున్నా మాకు ఇవ్వడానికి మాత్రం నీ దగ్గర డబ్బులు అని అంటే మేము నమ్మేటటువంటి పరిస్థితులు లేదు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ ఎమ్మెల్యేల జీతాలు ఎంపీల జీతాలు కూడా మొత్తం కూడా బంద్ చేసుకున్నట్టు ఇవ్వాల్సిందే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరో గత్యంతరం కూడా పెద్ద నందకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని దిగ్బంధం చేసింది మీ సన్నద్దం అవుతుంది